Nellore నగరంలోని సాయి వృద్ధుల ఆశ్రమంలో ఆదివారం గండవరం వెంకురెడ్డి జన్మదినం సందర్భంగా శివాజీ యూత్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో వృద్ధులకు అన్నదానం చేయడం జరిగింది. అదేవిధంగా రోడ్డు మీద నివసించే యాచకులకు 50 మందికి పైగా వారికి పనికొచ్చే విధంగా గొడుగులను పంపిణీ చేయాలని నిర్ణయించామని మోపూరు భాస్కర్ నాయుడు తెలిపారు.
ఈరోజు జన్మదినాన్ని జరుపుకున్నటువంటి మా సోదరుడు గండవరం వెంకరెడ్డి గారు, అంజనా డ్రీమ్ ప్రాపర్టీస్ అధినేత, అలాగే నవీన్ ఫౌండేషన్ చైర్మన్ అయినటువంటి గన్నవరం నవీన్ రెడ్డి గారు గత కొన్ని సంవత్సరాలుగా నవీన్ ఫౌండేషన్ మీద మరియు అంజనా డ్రీమ్ ప్రాపర్టీస్ మీద ఎన్నో సేవా కార్యక్రమాలని చేస్తున్నారు. ఇటు హైదరాబాద్ అయితేమి, నెల్లూరులో అయితేమి. అందులో భాగంగా ఈరోజు ఆయన జన్మదినాన్ని పురస్కరించుకొని ఇంతకు ముందుగా Child and Cap Police and Child అనే ఒక ఆశ్రమంలో పిల్లల చేత వాళ్ళందరికీ కూడా చికెన్ బిర్యానీ ఏర్పాటు చేసి ఈరోజు అక్కడ జన్మదిన వేడుకలు జరపడం జరిగింది. మరియు ఇక్కడ ఎన్నో సంవత్సరాల నుంచి సేవా కార్యక్రమం చేస్తున్నటువంటి మస్తాన్ బాబు గారి సాయి వృద్ధాశ్రమంలో కూడా ఈరోజు ఇక్కడ అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశాము. అలాగే గత 2 రోజుల నుంచి ఆయన జన్మదినాన్ని పురస్కరించి వివిధ రకాల సేవా కార్యక్రమాలని శివాజీ ఫౌండేషన్లో చేస్తున్నాము. నిన్న కూడా గూడూరులో ఒక దివ్యాంగుడికి, మంచానికే పరిమితమైన వ్యక్తికి ఒక వీల్ చైర్ అందించడం జరిగింది. అలాగే రోడ్డు మీద యాచకులు ఉన్నటువంటి వాళ్ళకి కూడా ఎండకి వానకి రెండింటికి పనికొచ్చే విధంగా ఈరోజు వాళ్ళకు కూడా సుమారు ఒక 50 మందికి పైగా గొడుగులు కూడా పంపిణీ చేయాలని ఈ కార్యక్రమాన్ని శివాజీ ఫౌండేషన్ నుంచి ఏర్పాటు చేశాము. ఆయన ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, once again happy birthday to Gandavaram Venkireddy గారు. Thank you so much.